ఊర్లలో జనం రానివ్వటం లేదు. లేటుగా వచ్చినందుకు అవురుపల్లి అమ్మలు అక్కలందరూ కూడా క్షమించి, మీ అందరికీ ఒక్కటే మాట, ఎందుకంటే 2 నిమిషాలు ఉంది, 10 దాటితే ఒక్క మైక్ బంద్ అయిపోవాలి, లేకపోతే కేసు అవుతుంది, మళ్ళీ ఆయన నిలబడకుండా అవుతుంది. అందుకొరకు మీ అందరినీ కూడా కోరుతున్నా, మీరందరూ మొన్న ఆశీర్వదించి నన్ను గెలవాలని చెప్పి అవురుపల్లి పెద్ద ఎత్తున లీడ్ ఇచ్చిండ్రు. నేను మీకు రుణపడి ఉంటా. మీకు ఈ 5 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉండి నేను ఓడిపోయినా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు భరత్ ప్రసాద్ ని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
ఈరోజు ఆవులపల్లి గ్రామంలో ఆచార్యకు ఆశీర్వదించినట్టుగానే నన్ను కూడా ఆశీర్వదించి ఎంపీగా మీరు దీవెనలు అందిస్తే మీ అందరి సేవ చేసుకునే భాగ్యం నాకు కల్పించాలని మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ పాదాభివందనం చేస్తూ వేడుకుంటూ, ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఆశీర్వాదంతో ఎంపీగా మీ ముందుకి, అభ్యర్థిగా మీ ముందుకి రావడం జరిగింది. పోయినసారి కాంగ్రెస్ కు ఐదు గ్యారంటీలని ఓటేస్తే అన్ని గ్యారంటీలతో మోసం చేశారు. కాబట్టి ఇవి జరగబోయేవి దేశ ఎన్నికలు, మోడీ గారి ఎన్నికలు. మీరంతా మోడీ గారిని ఆశీర్వదిస్తే, మనమందరం కూడా కమలం పువ్వుకి ఓటేస్తే భవిష్యత్తులో మీ గ్రామ అభివృద్ధికి మేమందరం తోడ్పడతామని మరొకసారి ఆవులపల్లి గ్రామస్తులకి తెలియజేస్తూ, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, జై శ్రీరామ్. 10 అయింది, కేసు పెడతారు.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.